శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయ చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో వజ్రేవధాయ చ దూరేవధాయ చ నమో అంత్రయే సనేసే సర్వక్షేభ్యో హరికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతారాయ చ. ఓం ఆత్మలింగేశ్వరాయ నమో నమః. హర హర మహాదేవ. ఆంధ్రప్రదేశ్ త్రిలింగ దేశముగా భాసిల్లిన మన ఆంధ్రప్రదేశ్లో ప్రకాశం జిల్లా దోర్నాల మండలంలో
పెద్ద బొమ్మలాపురం
పెద్ద బొమ్మలాపురం గ్రామంలో ఈ యొక్క గిరి చుట్టూ కూడా నాలుగు వీరభద్రస్వామి దేవాలయాలు ఉన్నాయి.
గ్రామంలో.
దానిలో ఒక దేవాలయాన్ని మాన్యశ్రీ వీరరాఘవరెడ్డి గారు మరియు గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క ఆలయాన్ని పునరుద్ధరణ చేశారు. శ్రీశైల దేవస్థానం ఎన్ని వేల లక్షల సంవత్సరాల చరిత్ర ఉన్నదో అప్పటి నుంచి కూడా ఆ పరంపర చరిత్ర ఈ గ్రామానికి ముడిపడి ఉన్నట్లుగా ఇప్పుడు మనం చూసి వచ్చిన ఒక తొమ్మిది గదులు దాటుకుంటూ లోపలికి వచ్చాం. ఇక్కడ పూర్వం ఋషీశ్వరుడు ధ్యానం చేసినట్టుగా తెలియవస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం చక్కగా రంగులు వేసి విద్యుత్ దీపాలు అలంకరణ చేశారు. తొందరలోనే ఆ వీరభద్ర స్వామి ప్రతిష్టతో పాటు మన శైవక్షేత్రం శ్రీ కోటిలింగ మహాశైవక్షేత్రం తరపున అద్భుతమైన ఒక ధ్యానలింగేశ్వర స్వామి నందీశ్వరుని ప్రతిష్టాపన చేసి ఆ ఋషి పరంపరను సాగిస్తూ ముందు తరాల వరకు అందించే భాగ్యం మాకు, ఈ గ్రామస్తులకి, మీకు అందరికీ ఆ పరమే ఇచ్చినందుకు సర్వదా శతదా అనేక అనేక పాదాభివందనాలు చేస్తూ ఓం నమః శివాయ.